హాయ్ అందరికీ, ఎగ్ ఫ్యాన్స్కి ఎగ్ రెసిపీస్ చాలా ఇష్టం ఉంటుంది కదా. ఇలా Egg biryani, ఎగ్ టమాటో ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే అయితే ఎగ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు.
ఫస్ట్ ఒక 2 స్పూన్లు ఆయిల్ వేయాలి. చిటికెడు 2 చిటికెల కారము, 2 చిటికెల ఉప్పు. ఎగ్స్కి ఇలా చిన్న ఘాట్లు పెట్టాలి, లేదంటే ఎగ్స్ చిటపటలాడుతూ ఉంటాయి. ఇలా ఘాట్లు పెట్టినామనుకోండి మనకి చిటపటలాడవు. ఇవి చక్కగా వేగిపోయినాయి చూసారా. ఇంకంతే, తీసుకొని పక్కన పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి.
ఘాట్లు పెట్టడం వల్ల
టమాటా సూపు ఎగ్లోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదే గిన్నెలో ఇంకొక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మూడైనా ఏం కాదు, నాలుగైనా ఏం కాదు, ఎందుకంటే టమాటా కూరలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బిర్యానీ ఆకు పువ్వు హాఫ్, బగారాకు పువ్వు హాఫ్, స్టార్ ఏషియా, ఒక 10 దాకా యాలకులు, లవంగాలు, కొన్ని ధనియాలు, ఇవన్నీ వేసి చిన్నగా వేయించుకోవాలి.
మసాలా చేసుకుందాం. మంచి స్మెల్
వచ్చేలాగా వేయించుకోవాలి.
చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
ఇవి వేగిపోయినాయి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అవి వేగినాయి. చిన్నగా తరుక్కున్న 4 పచ్చిమిరపకాయలు, చిన్నగా తురుము పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చిన్న స్పూను అల్లం, చిన్న స్పూను పసుపు వేసి మంచిగా వేయించుకోవాలి. అల్లం పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి, అప్పుడే బాగుంటుంది టమాటో కర్రీ. స్పూను కస్తూరి మెతి వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. మనము తయారు చేసుకున్న గరం మసాలా కూడా ఇందులో వేసుకోవాలి. టమాటా కర్రీ చాలా చాలా బాగుంటుంది ఇలా చేస్తే. ఇది కూడా కాస్త ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా టమాటా మిక్సీ చేసి పెట్టాను, ఒక 8 టమాటాస్ అవి ఇందులో వేయడం వేసి ఇదంతా చక్కగా కలుపుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ కూడా వేయాలి. జార్లో కాస్త వాటరు, మనం మిక్సీ చేసుకున్న జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ ఇందులో వేయాలి, సరిపోతుంది. 2 స్పూన్ల కారం వేయాలి.
రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం కూడా మీకు నచ్చినంత, మీరు కొంచెం స్పైసీ ఎలా తింటారో అలా చూసి వేసుకోండి. ఇంకంతే, మూత పెట్టి మగ్గనిద్దాము. మూత పెట్టేసి మగ్గనిద్దాము. చక్కగా మొత్తం మంచిగా ఉడికింది. ఇప్పుడు మనము టమాటోస్ ఎగ్స్ ఉడకబెట్టుకొని ఆయిల్లో వేయించుకున్నాం కదా, దీన్ని చక్కగా ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకొని
మూత పెట్టి ఉడికించాలి.
టమాటాలో ఉన్న ఫ్లేవర్, పులుపుదనం అంతా ఈ ఎగ్స్లోకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది, ఇంకాసేపు ఉడికిద్దాం. కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయింది కర్రీ.
ఇప్పుడు Egg Biriyani చేద్దాము.
ఇందులో పావు
Egg Biriyani చేయడానికి గిన్నె పెట్టేసి అందులో సగం పావు నెయ్యి, సగం పావు నూనె వేసి మంచి
నెయ్యి నూనె కాగిన తర్వాత ఒక 3 లవంగాలు, 2 యాలకులు, ఒక స్టారేషియా, బగారా పువ్వు, 3 బగారాకులు, కొంచెం జీలకర్ర. ఇవి వేగిపోయాయి. కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, ఒక మిడిల్ సైజ్ గడ్డ ఆనియన్ వేసి మంచిగా వేయించుకోవాలి.
4.
బఠానీ గింజలు, క్యారెటు ఇవి కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి. కొంచెం ఒక గుప్పెడు పుదీనా, పుదీనా కూడా మంచిగా వేయించుకోవాలి. పుదీనా వేస్తేనే బిర్యానీకి మంచి స్మెల్ వస్తుంది. చిన్నగా పసుపు కూడా, చిన్న చిటికెడు, చిన్న స్పూన్ కస్తూరి మేతి, చిన్న స్పూన్ అల్లం. అల్లం కూడా మంచి టేస్ట్ ఉంటుంది. ఫ్రెష్గా పట్టిన అల్లం. ఇవన్నీ కలిసేలాగా మంచిగా వేగనివ్వాలి. అల్లం కూడా పచ్చి వాసన పోయేలాగా వేయించుకోవాలి. అప్పుడే మనకు బిర్యానీ బాగుంటుంది. నేను ఇందులో ఎవరెస్ట్ బిర్యానీ మసాలా వాడుతున్నా, ఎవరెస్ట్ వాళ్ళది ఒక స్పూను. ఇది కూడా మంచి స్మెల్ ఇస్తుంది మనకి.
ఇది కూడా వేగేలాగా వేయించుకోవాలి. రైస్ కుక్కర్ దాంతో రైస్ కుక్కరు బౌల్తో నేను 2, 2.5 బౌళ్ళు పోసాను బియ్యము. దీంతో నేను ఇప్పుడు
తో 2.5 కప్పుల బియ్యము, 4 కప్పుల వాటర్ పోస్తున్నా, సరిపోతుంది.
ఒక స్పూను సాల్ట్ కూడా వేస్తున్నా. రుచికి సరిపడంత మీరు మీకు నచ్చినంత వేసుకోండి. మీరు ఎట్లా తింటారు అది. ఉప్పు కారంలో అయితే ఆప్షన్, ఎవరిష్టం ఎంతనో అంత. ఇంకింతే. ఇది మరిగిన తర్వాత రైస్ వేద్దాం. 1 అవర్ ముందు బాస్మతి రైస్ నానబెట్టిన ఇవి ఇందులో వేసేద్దాం. ఇప్పుడు
వాటర్ మంచిగా మరిగాక రైస్ వేయాలి.
ఉడుకుతూ ఉంది.
రైసు 80% ఉడికిన తర్వాత ఎగ్స్ ఆయిల్లో ఫ్రై చేసాం కదా, అవి ఇందులో వేసేయాలి.
అంతే.
10 మినిట్స్ ఉంచితే అయిపోతుంది. అయిపోయింది.
వావ్, అయిపోయింది. కింద అడుగంటుకుంటుంది. అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే.
కొందరు నాన్ వెజ్ తినకుండా ఓన్లీ ఎగ్ తింటారు.
అంతే, అయిపోయింది.
అలాంటి వాళ్ళైతే ఇవి చేసుకొని తినండి. వెజ్ బిర్యానీ ఇవి చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు చేసుకొని మంచిగా స్పైసీగా తినండి. వేడి వేడి అన్నము ఎగ్ టమాటా చాలా టేస్టీగా ఉంది. మీరు చేసుకొని తినండి. Thank you for watching.